నా పేరు బొండాడు చందు అండి. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ గ్రామం. కోరుకొండ మండలానికి వచ్చేసరికి ఈ రోజున జక్కంపూడి రాజా గారు చేసిన అభివృద్ధి మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి అభివృద్ధి ఈ రాజానగరం నియోజకవర్గంలో జరిగిందండి. ఉదాహరణ చెప్పుకోవాలంటే ఆయన నెగ్గిన వెంటనే కోరుకొండ తీర్థం కొన్ని రోజుల కాలంలో ఉన్నది. 48 గంటల్లో కిలోమీటర్న్నర రోడ్డు సిమెంట్ రోడ్డు వేయించిన రికార్డు బ్రేక్ అని ఉంటే కోరుకొండకే జరిగిందండి. అలాగే ఈరోజు కోరుకొండలో సచివాలయాలు కానీ, అలాగే బల్క్ మిల్క్ సెంటర్లు కానీ, ఫైర్ స్టేషన్ కానీ, ఇలాగ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఒక రోజు సరిపోదు. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒక రోజు సరిపోని అభివృద్ధి కార్యక్రమాలు ఈయన 5 సంవత్సరాలు చేశారంటే ఇది రికార్డు స్థాయిలో. ఇప్పుడు వచ్చి ఏ నియోజకవర్గంలో చేయనటువంటి అభివృద్ధి మా రాజానగరం నియోజకవర్గంలో జరిగింది. అలాగే ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చి సంక్షేమ పథకాలు కొన్ని అయితే జక్కంపూడి రాజా గారి ద్వారా ప్రజలు చేయించుకున్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఒక ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఏ విధమైన సదుపాయాలు కావాల్సి వచ్చినా సరే కొన్ని గవర్నమెంట్ ద్వారా అవన్నీ కొన్ని ఉంటాయి, గవర్నమెంట్ ద్వారా అవనే కొన్ని ఉంటాయి. అవని కార్యక్రమాలు కూడా జక్కంపూడి రాజా గారు చొరవతో చేసిన కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. కొన్ని ఆరోగ్యశ్రీకి అవని పనులు కూడా ఈరోజు జక్కంపూడి రాజా గారు, గణేష్ గారు సొంత డబ్బులు వెచ్చించి మరీ చేయించినవి చాలా ఉన్నాయి. ఈ రోజున ఆయన పేరు చెప్పి కొన్ని వేల కుటుంబాలు ఈ నియోజకవర్గంలో బతుకుతున్నాయంటే కారణం జక్కంపూడి రాజా గారే. ఈ రోజున ఏ గడపకి వెళ్ళినా సరే ఈ గడప మాది, ఈ గడప జక్కంపూడి కుటుంబం అని చెప్పి ప్రతి గడపకి వెళ్తున్నారు. ఈ రోజున ప్రతి ఇంటికి వెళ్తున్నాము, మేము గర్వంగా ఓటేయండి అని చెప్పుకోగలమంటే దానికి కారణం జక్కంపూడి రాజా గారు చేసిన అభివృద్ధి అని చెప్పి ఘంటాపదంగా చెబుతున్నామండి. 45,000 నుంచి 50,000 మెజారిటీగా జక్కంపూడి రాజా గారు గెలిపండి, అందులో తేడా లేదు. రాజానగరం జక్కంపూడి రాజా గెలుపు. ఈ రోజున ప్రతిపక్షాల దగ్గర ఏ విధమైన అభివృద్ధి చేయలేకపోతున్నారు కాబట్టి 3 పార్టీలు కలిపి పోటీ జరిగి, 3 పార్టీలు కాదు 30 పార్టీలు కలిపి పోటీ చేసినా సరే ఇక్కడ జక్కంపూడి రాజా గెలుపు అనేది కోరుకొండ లక్ష్మీనరసింహ స్వామి ఉన్నది ఎంత నిజం, ఈ రోజు జక్కంపూడి రాజా రాజానగరం నియోజకవర్గం గెలుస్తారనేది అంతే నిజం. జక్కంపూడి రాజా గారు తల్లి శ్రీ జక్కంపూడి విజయలక్ష్మి గారు అయితే, అలాగే రాజా గారు సతీమణి రాజశ్రీ గారు, అలాగే గణేష్ గారు, గణేష్ గారు వాళ్ళ సతీమణి, ఈ ఐదుగురు కూడా పంచ పాండవులు పాలించినట్లు ఈ రోజున పాలిస్తున్నారు. ఈ రోజున ఈ పంచ పాండవులకి కౌరవుల్లాగా 100 మంది తోడయ్యి 3 పార్టీలు తోడే 30 పార్టీలు తోడైనా సరే ఈ రోజున పంచ పాండవులదే విజయం ఆ రోజు జరిగింది. ఈ రోజున అలాగే జక్కంపూడి రాజాదే రాజానగరం విజయం అని చెప్పి ఘంటాపదంగా మేము చెబుతున్నాను. ఈ రోజు గడప గడపకి వెళ్తే ప్రజలు చెప్పాలి కానీ ఒక రాజకీయ నాయకుడు అనేది చెప్పింది అవాస్తవం. రాజకీయ నాయకులు అలాగే చెప్తుంటారు, ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం అనేది ఈ రోజు కామను. అందులో నెంబర్ 1 ఎవరైనా ఉంటారంటే జనసేన పార్టీకి చెందిన వాళ్ళే బురద జల్లుతారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక అభివృద్ధి అనేది పూర్వ చరిత్ర అనేది ఏమీ లేదు. ఈరోజు జక్కంపూడి కుటుంబం అంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి దగ్గర నుంచి కూడా ఒక చరిష్మా గల కుటుంబం, చరిత్రాత్మకమైన కుటుంబం అని చెప్పుకుంటారు. పూర్వం కడియం నియోజకవర్గంలో రామ్మోహన్ రావు గారు చేసిన అభివృద్ధి ఈ రోజు కూడా చాలామంది ప్రజలు చెప్తుంటారండి. మొన్న మేము ఒక పువ్వులకి మార్కెట్కి వెళ్తే ఆ రోజున రామ్మోహన్ రావు గారి విగ్రహం ఇక్కడ పెట్టారని చెప్పి అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఒకటే అండి, రాజానగరం నియోజకవర్గం అదే కడియం నియోజకవర్గంలో ఒక తోటలో కానీ పొలంలో కానీ రోడ్లు అయిపోతే ఆ రోజుల్లో సిమెంట్ రోడ్డు వేయించిన ఘనత ఏమన్నా ఉంటే మన జక్కంపూడి రామ్మోహన్ రావు గారిది. అలాగే ఈరోజు రాజమండ్రిలో కూడా చెప్పుకుంటూ పోతే రామ్మోహన్ రావు గారి పేరు చెప్పి ఎన్నో కుటుంబాలు, వేల కుటుంబాలు బతికినాయండి. ఈ రోజున ఆ కుటుంబం ప్రజల కోసం బతికే కుటుంబం ఎవరిదైనా ఉంటే అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుటుంబమే. అదే రక్తం నుంచి పంచుకు పుట్టిన జక్కంపూడి రాజా గారు కూడా నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తున్నారన్న దాంట్లో ఏమాత్రం తేడా లేదు. ఉదయం 6 గంటలు లేసి రాత్రి 3 గంటల దాకా కూడా 24 గంటలు 20 గంటలు పనిచేసే కుటుంబం ఏమైనా ఉంటే జక్కంపూడి కుటుంబమే మన రాష్ట్రంలో. అందుకనే రాష్ట్రంలో నెంబర్ 1 వ్యక్తి కింద జక్కంపూడి రాజా గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు జిల్లా ఇన్ఛార్జ్ కూడా అప్పచెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అతి తక్కువ వయసులో ఇంతమంది మన్ననలు పొందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జక్కంపూడి రాజా గారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.